నీ పేరు? యా ఊరు?
నా పేరు గోవిందప్ప.
కమకపల్లె, కళ్యాణదుర్గం ఏరియా.
కామకపల్లి. గాలి గాలి గోవిందప్ప.
గాలి గోవిందప్ప. ఎన్ని మొక్కలు నాటినావు?
ఐదు వేలు నాటింటే పోయిండేవి ఒక సుమారుగా ఒక ఐనూరు మొక్కలు పోయినాయి.
ఆ, ఆ.
మగ చెట్లు ఒక ఎన్నూరు చెట్లు ఉంటాయి.
మగ చెట్లు ఎన్ని రెండు.
దీంట్లో మగ చెట్లు ఉంటాయి, పూలు పూసే ఊరికే అవి కాసింది ఉంటేనే ఇవి క్రాస్ అవుతాయి కాసే.
ఆ. అవునులే అవునులే అవునులే. ఇవి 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 కాసేది. ఆహా. అధికంగా పండించే రాష్ట్రాల్లో ఉత్తరప్రదేశ్, బీహార్, అస్సాం, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, పశ్చిమ పశ్చిమ బెంగాల్, ఒరిస్సా ముఖ్యమైనవి. మన దేశంలో బొప్పాయి సాగు విస్తీర్ణం లక్ష ఎనభై వేల ఎకరాలు, సుమారు ఉత్పత్తి ఇరవై ఐదు లక్షల టన్నులు. భారతదేశం బొప్పాయి విస్తీర్ణంలోను దిగుబడిలోను ప్రపంచంలో మొదటి స్థానం మొదటి స్థానం ఆక్రమించింది. ఆంధ్రప్రదేశ్లో బొప్పాయి సుమారుగా పంతొమ్మిది వేల రెండు వందల పదహారు హెక్టార్లో సాగు చేయబడుతూ పద్దెనిమిది లక్షల ఇరవై తొమ్మిది వేల మూడు వందల అరవై మూడు టన్నుల చొప్పున సగటు దిగుబడిని ఇస్తుంది. అనంతపురం, కడప, కర్నూలు, ప్రకాశం మరియు కోస్తా జిల్లాలో సాగులో ఎక్కువగా ఆ, సాగులో ఉంది. తర్వాత దీంట్లో రకాలు అనేది మనము చూసుకున్నట్లయితే బొప్పాయిలో అనేక రకాలు ఉన్నాయి. వీటిలో ముఖ్యంగా ఆడ, మగ పూలు వేరువేరుగా పూసే మొక్కలు, ఆ, అదేవిధంగా ఆడ పుష్పాలు, ద్విలింగ పుష్పాలు కలిగిన మొక్కలు, ఆ, ఇవన్నీ ఉన్నాయన్నమాట. దీంట్లో ముఖ్యంగా ఆ, Pusa delicious, Pusa majesty, Pusa giant ఇవన్నీ కొత్త కొత్త రకాలన్నమాట. ఆ, పూసా డెలిషియస్లో వచ్చేసి పండ్లు సువాసన కలిగి నారింజ రంగు గుజ్జుతో మధ్యస్థంగా ఉంటాయి. పూసా మెజెస్టీ వచ్చేసి పండ్లు గోళాకారపు మధ్యస్థ సైజు కలిగి ఉంటాయి. కండ గట్టిగాను చాలా కాలం నిల్వ ఉంటుంది. పూసా జైంట్ వచ్చేసి పండ్లు ఆకర్షణీయంగా పెద్దగా దృఢంగా ఉండి గాలి వానలకు కొద్ది వరకు తట్టుకుంటాయి. కాయలు కూరకు కూడా ఉపయోగపడతాయి. డ్వార్ఫ్స్ పొట్టి రకం ఇది. పండ్లు మధ్యస్థంగా అందాక అండాకారంలో ఉంటాయి. పెరటి తోటల్లో చేసుకోవచ్చు. రెడ్ లేడీ ఇది తైవాన్ హైబ్రిడ్ రకము. పండ్లు ఆకర్షణీయంగా పెద్దవిగా నారింజ రంగు కలిగిన గుజ్జుతో తీగ చాలా కాలం నిల్వ ఉంటుంది. ఎక్కువ దిగుబడిస్తుంది. దూర ప్రాంతాలకు రవాణాకు అను అనుకూలమైన రకం ఇది. తెగులును తట్టుకోలేదు. ఏమంటే సన్ రైజ్ సోలో నారింజ రంగు గుజ్జు కలిగి మంచి ఆ, రంగు గల కాయలు ఇస్తుంది. సూర్య ఇది మంచి రుచి కలిగి ఎక్కువ కాలం నిల్వ ఉండే రకం. ఆర్కా ప్రభాత్ పండు బరువు ఒకటిన్నర కేజీల వరకు ఉండి గుజ్జు నారింజ రంగులో తీయగా ఉంటుంది. కాయలు పది పన్నెండు రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఆ, ప్రవర్తనం విత్తనం ద్వారా ప్రవర్తనం చెందుతుంది. పండు నుండి తీసి ఆరబెట్టిన విత్తనాలను నలభై ఐదు రోజుల్లో ఆ, విత్తుకోవాలి. హైబ్రిడ్ రకాల పండ్ల నుండి తీసిన విత్తనాలను ప్రవర్తనానికి వాడరాదు.
చూసుకుంటే కోత మరియు దిగుబడి. మంచి సైజు వచ్చిన కాయలను చెట్టు మీద నుంచి మాగనీయరాదు. అంటే చెట్టు మీద మాగనీయకూడదు. వాటిని కోసి జ్యూసు పేపర్లో చుట్టి రవాణా చేసుకోవాలి, న్యూస్ పేపర్లో. నాటిన తొమ్మిదవ నెల నుండి రెండున్నర సంవత్సరాల వరకు పంటనిస్తుంది. ద్విలింగ పుష్పాల నుండి ఎదిగే కాయలను తక్కువ పొడవుతో గుండ్రంగా ఉంటాయి. అదే ఆడ పుష్పముల నుండి ఎదిగే కాయలు పొడవుగా కోలగా ఉంటాయి. దిగుబడి ఎకరాకి ముప్పై ఐదు నుండి నలభై టన్నుల వరకు వస్తుందన్నమాట. నెక్స్ట్ కోత మరియు దిగుబడి. దీంట్లో చూసుకుంటే కాయ కోత వేసుకున్న రకమును బట్టి మారుతుంది. మార్కెట్లో ప్రస్తుతం రైతులు ఎక్కువగా ప్రైవేట్ రకాలను సాగు చేస్తున్నారు. వీటిలో డయోసిసిస్ జాతి హైబ్రిడ్ రకం మూడవ నెల నుండి పుష్పించి ఏడవ నెల మొదటి కోతకు తయారవుతుంది. అక్కడి నుండి పన్నెండు నెలల వరకు కోత కొనసాగుతుంది. కాయలు గుండ్రం నుండి కోలగా ఉంటాయి. సరాసరి కాయ దిగుబడి యాభై నుంచి యాభై ఐదు టన్నుల ఒక ఎకరాకు వస్తుంది. ఇది కాకున్నట్లుగా ఇంకా రైతులు కొన్ని చోట్ల ఈ కాయల నుండి పాలు సేకరిస్తారనమాట. పాల సేకరించడం వల్ల డెబ్బై నుండి తొంభై రోజుల వయసున్న కాయకు పొడవుగా నాలుగు వైపులా రెండు మీటర్ల లోతు ఉండేలా పదునైన వెదురు పుల్లతో ఘాట్లు పెట్టాలి. ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిది గంటల లోపల పెట్టాలి. కొబ్బరి చిప్పల్లో కానీ అల్యూమినియం గాజు పాత్రలు కానీ ఈ కారే పాలను సేకరించాలి. ఒక కాయ నుండి నాలుగు రోజుల వ్యవధిలో నాలుగు సార్లు సేకరించాలి. లీటర్ పాలకు జీరో పాయింట్ ఫైవ్ శాతం పొటాషియం మోనోసల్ఫ మోనోబైసల్ఫేట్ను కలిపి ముప్పై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ కన్నా తక్కువ ఉన్న ఎండలో శుభ్రంగా ఆరబెట్టాలి. పాల పొరలు పొరలుగా వచ్చే వరకు ఆరనిచ్చి మెత్తని పొడిగా చేయాలి. దీనిని పాలిథిన్ సంచుల్లో నిల్వ చేసుకోవచ్చు. జూలై, ఆగస్టు నెలల్లో పాల ఉత్పత్తి ఎక్కువగా ఉంటుంది. కో టూ, కో ఫైవ్ రకాలు పపేనియన్ తీయటానికి అనువైనవి. ఒక మొక్క నుండి సంవత్సరానికి ఏడు వందల నుంచి ఎనిమిది వందల గ్రాములు ఎండు పపేయన్ లభ్యమవుతుంది. పాలు సేకరించిన తర్వాత బొప్పాయి కాయలను టూటీ ఫ్రూటీకి తయారీకి ఉపయోగించుకోవచ్చు. తెగుళ్ళ గురించి మాట్లాడుకుందాం. వైరస్ తెగుళ్ళు ముఖ్యంగా ఈ బొప్పాయిలో వస్తుంది. ఈ వైరస్ తెగుళ్ళు వచ్చినప్పుడు సమగ్రంగా యాజమాన్య పద్ధతులు మనం తెలుసుకున్నట్లయితే బొప్పాయిలో వైరస్ తెగుళ్ళు ఎక్కువ నష్టాన్ని కలగజేస్తాయి. వీటిలో ముఖ్యమైనవి ఆకుమడత వైరస్ మరియు రింగ్ స్పాట్ వైరస్. ముఖ్యంగా రింగ్ స్పాట్ వైరస్ వలన మూడు సంవత్సరముల పంట కాలం కలిగిన బొప్పాయి కేవలం సంవత్సరానికి మాత్రమే పరిమి పరిమితమైపోతుంది. బొప్పాయి పంటను రసం పీల్చే పురుగులు చొరబడని నలభై అరవై ఎంఎం కన్నా తక్కువ రంధ్రం పరిమాణం నైలాన్ మెష్లలో పెంచడం వలన రింగ్ స్పాట్ వైరస్ లేని నాణ్యమైన అధిక దిగుబడులు పొందవచ్చు. యాజమాన్యం ఏం చేయాలి అలాంటి కాయలాలు వస్తే? బొప్పాయి నారుని రసం పీల్చే పురుగులు చొరబడని నలభై అరవై సైజు కలిగిన నైలాన్ మెష్ నెట్ హౌస్లలో పెంచాలి. అంటే మొక్కల్ని ఈ పురుగు ఆశించిన వంగ వా ఆశించుకున్నటువంటివి ఆశించవన్నమాట. వంగ లేకుంటే గుమ్మడి జాతి పంటలను పొలం చుట్టూ పక్కల పెంచరాదు. అదేవిధంగా బొప్పాయి తోట చుట్టూ మొక్కలు నాటే పదహైదు రోజుల ముందు అవిసె రెండు వరుసలు మరియు మొక్కజొన్న రెండు వరుసలు రక్షణ పంటల పంటలుగా వేసుకోవడం వల్ల రసం పీల్చే పురుగులను తద్వారా ఈ తెగుళ్ళ వ్యాప్తిని తగ్గించుకోవచ్చు. నారు మొక్కలపైన పొలంలో నాటే మూడు రోజుల ముందు అసిపేటు ఒకటి పాయింట్ ఫైవ్ గ్రాముల లీటరు నీటికి పిచి కలిపి పిచికారీ చేయాలి. పొలంలో తెల్లదోమ, పేనుబంక ప ఉధృతిని గమనించడానికి జిగురు పూసిన అట్టలను, పసుపు రంగు అట్టలను ఎకరానికి పన్నెండు నుంచి పదహైదు చొప్పున మొక్కల ఎత్తు కన్నా ఎక్కువ ఎత్తులో ఉండేలా అమర్చుకోవాలి. రసం పీల్చే పురుగులను గమనించిన వెంటనే నివారణ చర్యలు చేపట్టాలి. దీని కొరకు వేప నూనె టూ పాయింట్ ఫైవ్ మిల్లీమీటర్లు, అసిపేట్ టూ పాయింట్ ఫైవ్ గ్రాములు, జిగురు zero point five M L litre నీటికి కలిపి పదహైదు రోజుల వ్యవధిలో పురుగుల ఉధృతిని అనుసరించి పిచికారీ చేయాలి. నెక్స్ట్ వన్ వచ్చేసి రింగ్ స్పాట్ వైరస్ సోకిన మొక్కలు దిగుబడిని, కాయ నాణ్యతను పెంచడానికి పది గ్రాముల యూరియా ప్లస్ జింక్ స్పా zinc sulphate one point five గ్రాములు ప్లస్ బోరాన్ ఒక గ్రాము లీటర్ నీటికి కలిపి ముప్పై రోజుల వ్యవధిలో ఎనిమిది నెలల వరకు పిచికారీ చేయాలి. ఇవన్నీ పాటించి రైతులు తగు సూచనలు, అదేవిధంగా జిల్లాలోని మీకు అందుబాటులో ఉన్న హార్టికల్చరల్ అధికారులను సంప్రదించి వారిని మన తోటలోకి పిలుచుకొని వచ్చి సందర్శించి కాయలకు ఎలాంటి రోగాలు వచ్చినాయి, ఎలాంటి మందులు పిచికారీ చేయాలనే విషయాలన్నీ కలిసి తెలుసుకొని మూవ్ అవ్వండి అని హైటెక్ annadatha.